సూళ్లూరుపేటలోని యూటీఎఫ్ యూనియన్ ఆధ్వర్యంలో యూటీఎఫ్ స్వర్ణోత్సవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు యూటీఎఫ్ స్వర్ణోత్సవాల సందర్భంగా తడ, సూళ్లూరుపేట, దొరవారి సత్రం మండల శాఖల ఆధ్వర్యంలో సూళ్లూరుపేటలోని జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాల యందు పతాక ఆవిష్కరణ జరిపి అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు.
Federation.
వర్ధిల్లాలి.
Long live, long live.
UTF long live.
Long live, long live.
UTF long live. GJ Rajasekhar, జిల్లా అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తిరుపతి జిల్లా శాఖ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆవిర్భవించి 50 సంవత్సరాలైన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం. యూటీఎఫ్ 1974వ సంవత్సరం ఆగస్టు 10వ తేదీన ఒక చారిత్రక అవసరంగా ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఈ 50 సంవత్సరాలు అలుపెరుగని పోరాటాలు చేస్తూ విద్యారంగ సమస్యల పట్ల, ఉపాధ్యాయుల సంక్షేమం పట్ల సమరశీల పోరాటాలు చేస్తూ అనేక ప్రయోజనాలు సాధించింది. చెన్నుపాటి లక్ష్మయ్య ఎవరైతే ఉపాధ్యాయ ఉద్యమానికి ఆద్యుడిగా ఉన్నాడో ఆయన యొక్క ఆశయాలను పుణికిపుచ్చుకొని యూటీఎఫ్గా 1974వ సంవత్సరంలో ఆవిర్భవించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆశయ సాధన కోసం అనేక సందర్భాలు కృషి చేస్తూ ఉంది. కేవలం ఉపాధ్యాయ విద్యారంగ సంక్షేమమే కాకుండా సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘంగా అనేక సామాజిక అంశాల్లో కూడా, సామాజిక సమస్యల మీద కూడా పోరాటం చేసినటువంటి చరిత్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్కి ఉంది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులంగా, ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ సభ్యులంగా మేము గర్విస్తూ ఉన్నాం. రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా ఇదే పోరాట స్ఫూర్తిని, ఇదే పోరాట పటిమను, సమరశీల పోరాటాలను మేము చేసి విద్యారంగాన్ని కాపాడుకుంటాం, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పోరాటం చేస్తామని చెప్పి, అట్లాగే ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విద్యారంగ వ్యతిరేక వైఖరిని ఈ సందర్భంగా ఎండగడుతూ ఉపాధ్యాయులు, విద్యారంగము, ముఖ్యంగా ప్రభుత్వ విద్యారంగము కాపాడుకోవడానికి ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రభుత్వాలు కూడా ఆ మేరకు విద్యారంగాన్ని పరిరక్షించడానికి వాళ్ళు ముందుకు రావాలని, ఒకవేళ ఆ విధంగా ఒకవేళ విద్యారంగ వ్యతిరేక చర్యలు ఏమైనా ఈ ప్రభుత్వాలు చేపడితే పోరాటాల ద్వారా మేము ప్రతిఘటించి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకుంటామని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. Thank you.
Zindabad, Zindabad.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. జయప్రదం చేయాలి యూటీఎఫ్ 50 సంవత్సరాల స్వర్ణోత్సవ మహాసభలను. జయప్రదం చేయాలి యూటీఎఫ్ స్వర్ణోత్సవ మహాసభలను. Long live, long live, long live, long live. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.